అండి ఈరోజు వీడియోలో పెసర కుడుము బూరెలు చూపించబోతున్నాను. పెసరపప్పుతో ఆవిరి పెట్టి అవి కుడుములాగా చేసి బూరెలు పెడతాను అనమాట. అవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పటి వరకు శనగపప్పు బూరెలు అవన్నీ చూపించాను కదా. నేను రాఖీ పండుగకి ఎప్పుడు పులిహోర బూరెలు చేస్తాను. నేను నిన్న రాఖీ పండుగకి ఇవి చేశాను అనమాట. ఇవి ఎలా వచ్చాయనేది వీడియో మొత్తం చూసాక కామెంట్స్లో తెలియచేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా పెసరపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పు కూడా చూపిస్తాను. నానబెట్టి ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ అయినా పర్లేదు, గ్రైండర్ అయినా పర్వాలేదు. నెక్స్ట్ ఒక కప్పు ముప్పావు కప్పు మినపప్పుకు ఒక కప్పు రేషన్ బియ్యం వేసుకొని నానబెట్టి ఇది కూడా నేను గ్రైండర్ పెట్టేసి ఒక పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు పెసరపప్పు చూసారా, ఇలాగ రుబ్బుకోవాలి. నేనైతే గ్రైండర్లోనే వేస్తానండి, అసలు మిక్సీ అనేది పట్టను. చూడండి, ఇలా పలుకులాగా ఉండాలన్నమాట. చిన్న బరగ్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలు ఇడ్లీలా పెట్టుకోవాలండి. లేదు మేము ఆ కుడుములా పెట్టుకోవాలనుకుంటే అలా కూడా మీరు చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేస్తాను, నాకు సింపుల్గా అయిపోతుంది అనమాట. నేను తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుకి 16 ఇడ్లీ ఇలా వచ్చాయి. మొత్తం ఇడ్లీ స్ట్రైనర్ అంతా నిండిపోయింది. ఇప్పుడు ఆవిరి మీద ఇడ్లీ ఉడికించినట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది. ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా ఉడకాలన్నమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఇలాగ ఒక బేషన్లో వేసుకోవాలి. అన్నీ వేసేసుకొని మంచి చిదుపుకోవాలన్నమాట. మెత్తగా పౌడర్లాగా వచ్చేస్తాయి. ఇలా చేతితో చిదుపుకోవాలి. ఇలా రెండేసి ముక్కల్లా చేసుకొని తర్వాత ఇలా చేతితో నలుపుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం పౌడర్లా వస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇలా రావాలి. ఇందులోనే పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఇదే కప్పుతో పెసరపప్పు తీసుకున్నాను, కొబ్బరి అన్నీ అదే కప్పుతో తీసుకున్నానండి. ఇప్పుడు కొబ్బరి కూడా మొత్తం అంతా వేసేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పంచదార వేసుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్లు వేసుకోవాలండి. అది మిస్ అయిపోయింది వీడియో అనేది. ఇంకా 2 స్పూన్లు వేసాను. నెక్స్ట్ వాటర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు వాటర్ వేసుకొని మొత్తం అంతా కరిగే వరకు కలుపుకోవాలి. చిన్న జిగురు పాకం అనేది రావాలన్నమాట. ఎలా రావాలంటే గులాబ్ జామ్ పాకానికి కొద్దిగా ఎక్కువ రావాలి. మన చేతితో ఇలా పట్టుకుంటే కొద్దిగా జిడ్డుగా అంటుకున్నట్టుగా ఉండాలి. ఇప్పుడు యాలకుల పొడి కొద్దిగా వేసుకొని ఇది మరగనివ్వాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది మరిగిపోయిందండి. చేతికి కొద్దిగా జిగురుగా అంటుకుంటుంది. ఇది చల్లారిపోవాలి. చల్లారకపోయినా పర్వాలేదు, ఇది దించేసుకొని ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి అది మిశ్రమం అందులో వేసుకోవాలి. కొద్ది వేడిగా ఉంటుంది కదా, చేతితో కలపకుండానే ఇలా మనకు దేంతో నేను స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వేయడం వల్ల అదే డైరెక్ట్గా చాలామంది అయితే పంచదార వేసేస్తారండి. అలా పంచదార వేయడం వల్ల బూరెలు వేసేటప్పుడు కరిగిపోతుంటాయి అనమాట. ఇప్పుడు పాకం అంతా కలిసిపోయింది. ఇప్పుడు ఇలా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసుకోవాలి.
ఇప్పుడు నేను ఈ సైజ్ చేశానండి. నేను పప్పు బియ్యం పిండి అయితే రుబ్బేసాను. కొద్దిగా చిక్కగా రుబ్బాను. నేను గ్రైండర్లో రుబ్బి చిక్కగా రుబ్బాను అనమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేశాను నైటే. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి మన బూరెలకి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుతాను. కొద్దిగా పంచదార కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు పంచదార వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు సోప్కి ఎలా అయితే ఉండాలో అలా కలిపేసానండి. ఇప్పుడు బూరెలు వేయడం చూపిస్తాను. రాఖీ పౌర్ణమి రోజు మా ఇంటికి అందరూ వస్తారండి. నేనైతే పోలిపూర్లు బూరెలు కానీ, లేదంటే శనగపప్పు కానీ, బొబ్బట్లు కానీ, పులిహోర కంపల్సరీ అయితే చేస్తానండి. ఈసారి నేను పెసరపప్పు పెసరకుడుం బూరెలు చేశాను. ఇది ఒకసారి చూసిన తర్వాత మీరు కూడా మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు బూరెలన్నీ వేసుకొని మంచి రంగు వచ్చే వరకు మీడియంలో పెట్టి వేయించుకోవాలి. రాఖీ పౌర్ణమి అంటేనే అక్క చెల్లెళ్ళు అందరూ చక్కగా జరుపుకునే పండగ కదండి. మా ఇంట్లో అయితే చాలా సందడిగా జరుగుతుంది. రాఖీ పౌర్ణమి రోజు ఎక్కువగా ఆడపిల్లలు వస్తుంటారు. చాలా సందడి పండగ అంటే రాఖీ పౌర్ణమి మా ఇంట్లో. అందువల్ల కంపల్సరీ ఏదో ఒక ఐటెం అనేది నేను చేస్తానన్నమాట. చూడండి, మంచి కలర్ అనేది వచ్చేసింది బూరెలు. చూసారా, ఇలా పంచదార వేయడం వల్ల కలర్ కూడా చక్కగా వచ్చే సోప్లని. మీకు పంచదార ఇష్టం లేకపోతే బెల్లం కూడా వేసుకోవచ్చు. అంతేనండి, పెసర కుడుము బూరెలు కొద్దిగా ఆవిరి పెట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మొత్తం అన్నీ చేసేసాను. మీకు ఒకటి చల్లారాక కూడా మీకు ఇరిపి చూపిస్తాను అనమాట. పైన సోప్ అంతా క్రంచీగా వస్తుంది, చక్కగా వచ్చాయన్నమాట. మీకు ఒకటి విరిపి చూపిస్తాను చూడండి, లోపల కూడా పొడి పొడిలాడుతూ వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.